నమస్తే అండి, నేను aruna. ఈరోజు మనం కనకాంబరాల నారు నాటుకుందామండి. ఎంత హెల్తీగా వచ్చిందో చూడండి. ఇది 1 మంత్కి పైన అయింది నారు వేసి. 4 ఆకులు అలా వచ్చాయి. చాలా హెల్తీగా ఉంది. మళ్ళీ ఎండలు ఎక్కువ ముదిరిపోయాయి అనుకోండి, మొక్కలు కొంచెం వడలిపోతాయి తొందరగా. ఇంకా మంచు పడుతుంది కాబట్టి, వింటరే కంటిన్యూ అవుతుంది కాబట్టి ఈ టైంలో నాటుకుంటే బాగుంటాయి. వీటి కోసం నేను 10 బ్లాక్ టబ్లు రెడీ చేసి పెట్టానండి. ఇవన్నీ కూడా కంపోస్ట్తో నింపుకున్నవే, అంటే కిచెన్ వేస్టేజ్, గార్డెన్ వేస్టేజ్ వాటితోటి నింపేసి పైన కొంచెం వర్మి కంపోస్ట్ వేసి ఇలాగా చక్కగా మట్టి మెత్తగా ఉండేలాగా రెడీ చేశాను అనమాట. ఇలా రెడీ చేసి పెట్టుకొని నాటుకుంటే చాలా హెల్తీగా వస్తాయి. సమ్మర్లో కనకాంబరాలు బాగా పూస్తాయి, అంటే సీజన్ అని చెప్పొచ్చు కనకాంబరాలకి. చాలా హెల్తీగా వస్తాయి. ఇవి ఒక 10-15 డేస్ అలాగే వాటర్ వేయకుండా వదిలేసాను. వదిలేసిన తర్వాత ఈరోజు ఫుల్గా వాటర్ పెట్టాను అనమాట. మొత్తం మట్టి అంతా తడిసిపోయేలాగా వాటర్ పెట్టాను. మొక్కలు నాటుకున్న తర్వాత మళ్ళీ వాటర్ వేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి, మొక్కలు కూడా చాలా హెల్తీగా వస్తాయి. నారైతే చాలా బాగుందండి. ఇవి మొత్తం తీసేస్తాను నేను. తీసేసి ఒక్కొక్క టబ్బుకి 4 నుంచి 5 పెట్టొచ్చు. ఇవి 100 రూపీస్ tubs అండి, బ్లాక్ tubs. వెడల్పుగా ఉంటాయి కదా, ఆ డెప్త్ కూడా ఎక్కువే ఉంటుంది. బుషీగా వస్తాయి అన్నమాట. పాటంతా అల్లుకొని బాగుంటాయి, చూడ్డానికి కూడా బాగుంటాయి. ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది అలా నాటుకుంటే. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి కనకాంబరాలు, చూడ్డానికి బాగుంటాయి, ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. ఇదిగోండి, ఇలా నారంతా మొత్తం తీసేసి ఫస్ట్ సపరేట్ చేసి పెట్టుకుంటే ఒక్కొక్క టబ్బుకి ఎన్ని మొక్కలు వస్తాయో చూసి మొత్తం ఈ నారంతా ఈ 10 టబ్బుల్లో నాటుకోవడానికి రెడీ చేసి పెట్టాను. ఇది చాలా టైం పట్టిందండి tubs అన్నీ రెడీ చేసుకొని, కంపోస్టు, అదే గార్డెన్ వేస్టేజు, కిచెన్ వేస్టేజు, కూరగాయలు పాడైపోయినవి అన్నీ వేసి అంటే పై వరకు నింపాను. ఒక 15 డేస్ తర్వాత ఇదిగోండి కాస్త కిందకి వెళ్ళింది. పైన మళ్ళీ నేను కొంచెం మట్టి వేసాను అనమాట. అంటే నేను ఎప్పుడు అలాగే చేస్తానండి, టాప్ లేయరు కొంచెం మట్టి ఎక్కువ వేసుకుంటే మనం ఒక 15 డేస్ తర్వాత మొక్కలు నాటుకున్న కిందన కంపోస్ట్ అయినా అది అవుతుంటుంది, అది ప్రాసెస్ అవుతుంటుంది, మొక్కలకి ప్రాబ్లం ఉండదు. వేరే వరకు తగలదు కాబట్టి కంపోస్టు. మీకు ఇక్కడ నాటేటప్పుడు చూడండి చూపిస్తున్నాను, ఒక 2-3 ఇంచెస్ వరకు మట్టి ఉంటుందండి. పైన టాప్ లేయర్ అయితే 3-4 ఇంచెస్ అలా ఉంటుంది. కిందంతా ఇంకా కంపోస్టే ఉంటుంది, అంటే ఇదే వేస్టేజే ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇలాగా నాటుతున్నాను. ఒక్కొక్క టబ్లో 5 మొక్కలు నాటుకుంటే అవి కొమ్మలు చక్కగా పెరిగి బాగా బుషీగా వస్తాయి. ఇంకా బొకేలాగా పాటంతా అల్లుకొని చూడ్డానికి అందంగా ఉంటాయి. పూజలకి వాటికి వాడుకోవచ్చు.
మరీ ఎక్కువ ఎండలు వచ్చాయనుకోండి, మనం నార్లు నాటుకుంటే కొంచెం హీట్కు అదే ఎండలకి మాడిపోతూ ఉంటాయి అన్నమాట. ప్రజెంట్ అయితే ఇంక కొంచెం పర్వాలేదు, మంచు అది పడుతుంది కాబట్టి మార్చి వరకు పర్వాలేదు. మార్చి తర్వాత మనం అంటే రీపాట్ చేయొచ్చు మొక్కలకి, కానీ వేరు డిస్టర్బ్ అవ్వకుండా. ఇలాగా మొత్తం మట్టి నుంచి తీసేసి పెట్టాలి అంటే మాత్రం మాడిపోతాయి మొక్కలు, వేడికి తట్టుకోలేవన్నమాట. అందుకే ఏవైనా మొక్కలు నాటాలంటే మ్యాక్సిమం ఇంకా ఫిబ్రవరి ఎండింగ్ అంతా నాటేసుకోవాలి. ఫిబ్రవరి తర్వాత ఇంకా మార్చి వస్తే అసలు ఇప్పటికే ఎండలు ఎక్కువే ఉన్నాయిలేండి, తక్కువేమీ లేవు. కాకపోతే మంచు పడుతుంది నైటు కాబట్టి ఆ మంచుకి సెట్ అయిపోతాయి. ఇవి ఇంకొక 1 మంత్కి ఇంకా కాస్త కిందకి వెళ్ళిపోతాయండి. ఈ కంపోస్ట్ అన్నది మొత్తం కంపోస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా కిందకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంత హైట్ కూడా మట్టి ఉండదు, ఇంత పై వరకు మట్టి ఉండదు. ఇందులో ఎర్త్ వామ్స్ కూడా చాలా ఉన్నాయండి. ఒక టబ్బులో మట్టి ఎందుకో కొంచెం గట్టిగా ఉండేది కిందని, అది మొత్తం తీసేసి చూస్తే ఇంకా ఎర్త్ వామ్స్ అయితే అసలు ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి. నేను వాటి ఎగ్స్ ఎప్పుడు చూడలేదు, చాలా క్లియర్గా ఎగ్స్ కూడా కనిపించాయి. నేను అప్పుడైతే వీడియో తీయలేదు, కానీ కొంచెం నాకు ఎర్త్ వామ్స్ అంటే ఎందుకో వాటి చేయి పెట్టాలన్నా అవి తీయాలన్నా కొంచెం కష్టం. మొత్తం పనమ్మాయి చేత అన్నింటికి సర్దించేసాను అనమాట. ఎర్త్ వామ్స్ అన్నింటిలో కొంచెం కొంచెం వేసేసి ఆ మట్టి కూడా అన్నిటికీ వేయించాను. అందుకే కొన్ని tubsలో మట్టి కొంచెం అక్కడక్కడ గట్టి గట్టిగా కనిపిస్తుంది, అంటే ఆ టబ్లో ఉందే. కానీ చాలా ఎగ్స్ ఉన్నాయి, ఎర్త్ వామ్స్ ఎక్కువ ఉన్నాయి. మట్టి కొంచెం గట్టిగా ఉన్నా సరే అన్నింటికీ సర్దించేసాను బయట పడేయకుండా. కొన్ని మట్టి మామూలుగా అయితే నేను తయారు చేసుకున్న మట్టి అయితే చాలా పొడి పొడిగా ఉంటుందండి. ఇదిగోండి, ఇదంతా లేయర్ మెథడ్లో నింపేటప్పుడు మట్టి మాత్రం చాలా పొడి పొడిగా ఉంటుంది. వేరుకి చక్కగా వేరు బాగా డెవలప్ అవ్వడానికి అయితే చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. గట్టిగా ఉండదు. వాటర్ వేసినా సరే వెంటనే కింద వరకు వెళ్ళిపోతుంది, ఎక్సెస్ వాటర్ ఉన్నా బయటికి పోతుంది అనమాట. ఎక్కడ వాటర్ స్ట్రక్ అవ్వదు. మట్టి గట్టిగా బంకమన్నులాగా అలా ఉండదు, పొడి పొడిగా ఉంటుంది. సేమ్ టైము కావాల్సిన మొక్కలకు కావాల్సిన పోషకాలన్నీ ఉంటాయి.
నేనేంటే కొంచెం చిన్న మొక్కలు పెద్దవి కలిపి పెడుతున్నాను అనమాట. ఒక 2 ఇంచులు హైట్ తక్కువ ఉన్నవి, కొంచెం పెద్దగా వచ్చినవి, ఇవి అవి కలిపి పెట్టేస్తే అవే పెరుగుతాయి. ఇంకా అన్ని tubsలోనే ఇలాగ మొక్కలన్నీ నాటుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వాటరు మనం కంపోస్ట్ తోటి అంటే లేయర్ మెథడ్లో నింపుకున్నప్పుడు 2 డేస్కి ఒకసారి వాటర్ వేస్తే సరిపోతుందండి, రోజు వేయనక్కర్లేదు. ఎందుకంటే కిందన మాయిశ్చర్ ఉంటుందన్నమాట. ఈ కూరగాయల వేస్టేజ్ ఇవన్నీ వేసాం కదా, వాటిలోని నీటి శాతం అయితే ఉంటుంది కాబట్టి మట్టి ఎప్పుడు మాయిశ్చర్గానే ఉంటుంది. పై లేయరు కొంచెం ఏమన్నా డ్రైగా మట్టి అనిపించినప్పుడు మనం లైట్గా, మరీ ఎక్కువ కాకుండా కొంచెం లైట్గా వాటర్ వేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయండి మొక్కలు. కూరగాయలైనా సరే అంతే, మనం విత్తనాలు కానీ మొక్కలు కానీ నాటుకునేటప్పుడు లేయర్ మెథడ్లో నింపేసి ఒక 15 డేస్ వదిలేసిన తర్వాత ఏవి నాటుకున్నా వాటర్ అనేది 2 డేస్కి ఒకసారి టాప్ లేయర్ సాయిల్ కొంచెం డ్రైగా అయినప్పుడు వేస్తే సరిపోతుంది. ఎందుకంటే కిందన మట్టి అయితే కొంచెం తడిగానే ఉంటుంది, పైన కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. అది 2 డేస్కి ఒకసారి లైట్గా వేసుకుంటే సరిపోతుంది. సో మళ్ళీ మీకు నెక్స్ట్ ఒక 1 మంత్కి అలాగా అప్డేట్ ఇస్తాను, మొక్కలు ఎలా వచ్చాయి, ఎంత హెల్తీగా ఉన్నాయి అన్నది. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి అయితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఓకే అండి, thank you.